Back to news. Telangana politics పొలం బాట పట్టాయి. కాంగ్రెస్ పాలనలో రైతులకు కన్నీళ్లే దిక్కయ్యాయని మాజీ సీఎం కేసీఆర్ మండిపడ్డారు. పంటలు నాశనమైతే కనీసం పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. కేసీఆర్ ఫ్రస్ట్రేషన్ తో మాట్లాడుతున్నారంటూ కౌంటర్ ఇచ్చారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. పార్టీ విచ్ఛిన్నం అవుతుందనే భయంతోనే కేసీఆర్ బయటకొచ్చారని ఆరోపించారు. ఇటు ఉత్తమ్ వ్యాఖ్యల్ని మాజీ మంత్రి హరీష్ రావు ఖండించారు. సమైక్యాంధ్రలోనే బాగుందని ఎలా అంటారంటూ ఉత్తమ్ నిలదీశారు హరీష్ రావు.
సుమారు ఒక ఐదు వందల కోట్ల రూపాయలను పంచినాం రైతులకు మేము. ఇవాళ లేదండి, రాలవాన వాడిని అడిగే దిక్కు లేదు. ఓ మంత్రి ఓడు, ఓ ఎమ్మెల్యే ఓడు, అధికారుల బృందాలు పంపించారు. దొంగలు కదా ముఖం సాటేసినట్టు. ముఖ్యమంత్రికి అయితే పట్టేలేదు, ఢిల్లీ యాత్రలే సరిపోతాయి. ఏది మరి నాకు అర్థం కాదు. మేము ఒకటే మాట చెప్తా ఉన్నాం, ఇవాళ ఏది ఏమైనా సరే రణరంగమైనా సరే ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచుతాం, వదిలిపెట్టం ఎట్టి పరిస్థితులలో.
అబద్ధాలు, వాస్తవాల్ని వక్రీకరించడం, ఒక ఫ్రస్ట్రేషను, ఒక డిప్రెషను, పవర్ పోవడమే కాదు, గవర్నమెంట్ పోవడమే కాదు, ఇప్పుడు పార్టీ కూడా మిగలదేమనో భయంతో బయటికి రావడం తప్పితే మరొకటి కాదు. ఆ ఫ్రస్ట్రేషన్లో, ఆ డిప్రెషన్లో, ఆ భయంతో, ఆ నర్వస్నెస్తో ఎన్నడూ కూడా రైతుల మధ్య పోయి ప్రజల్లో సమయం గడపని కేసీఆర్ ఒక విలాసవంతమైన ప్రగతి భవన్ కట్టుకొని ఇంకో విలాసవంతమైన ఫామ్ హౌస్లో సమయం గడుపుతూ ఈరోజు ఉరికురికి సూర్యాపేట పోయిందంటేనే ఎంత భయాందోళన ఉన్నారో తెలంగాణ ప్రజలు గమనించవచ్చును.
కానీ ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయనకు మంత్రి పదవి కాపాడుకోవడం కోసం పెదవులు మూసుకున్న ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇలా కేసీఆర్ గారిని విమర్శిస్తా ఉన్నాడు. నువ్వు ఆ రోజు ఎందుకు మాట్లాడలే? ఒకటే రాష్ట్రం, ఒకటే ముఖ్యమంత్రి, ఒకటే ప్రభుత్వం, నువ్వు మంత్రిగా ఉంటావు, నీ వరంగల్ జిల్లాకు నీ ఖమ్మం జిల్లాకు డబ్బులు రాకపోతే పెదవులు మూసుకున్న ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి అని అంటుండు సమైక్య రాష్ట్రమే మంచిగుండనట్టు అయినట్టు. సమైక్య రాష్ట్రంలోనే బాగా జరిగిందట తెలంగాణకు. ఇంకా సిగ్గు లేకుండా.